78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఇందిరాభవన్ నందు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు దేవకుమార్ రెడ్డి, ఉడతా వెంకట్రావు, సురేష్ బాబు, బాల సుధాకర్, మధు, మోహన్, ఫయాజ్, అల్లావుద్దీన్ తదితరులు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించిన అనంతరం స్వీట్లు పంచుకుని ఘనంగా సంబరాలు చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ఇందిరాభవన్లో స్వతంత్ర దినోత్సవ కార్యక్రమానికి జాతీయ జెండాను ఎగరవేసి స్వాతంత్ర సమర యోధులకి సెల్యూట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ భారతదేశానికి విముక్తి కలిగిన రోజు. స్వతంత్ర ఉద్యమంలో శాంతియుతంగా పోరాటం చేసి బ్రిటిష్ సామ్రాజ్యవాదుల్ని పారదోలినటువంటి గాంధీజంతో శాంతియుతంగా స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలైన శుభ సందర్భంలో దేశం అనేక రంగాల్లో అభివృద్ధి చెందింది. భారతదేశంలో ఆనాడు స్వతంత్రం కోసం గాంధీతో పాటు నడిచిన మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, సరోజినీ నాయుడు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ అనేక మంది మహనీయుల యొక్క త్యాగ ఫలితమే ఈరోజు మనందరం కూడా ఈ స్వతంత్ర ఫలాల్ని మనం అనుభవిస్తున్నామంటే ఆనాడు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి త్యాగ ఫలితం అని చెప్పక తప్పదు. నరేంద్ర మోడీ లాంటి వ్యక్తులు ఈరోజు వాటికి రకరకాల పేర్లు పెట్టి ఈ భారతదేశంలో మత విద్వేషాలని రెచ్చగొట్టేటటువంటి దానికి ఇది ఒక భారతదేశ ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశం స్వతంత్రాన్ని సాధించింది ఎవరు? ఈ దేశానికి అన్ని రంగాల్లో ఈ దేశానికి ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ ఉంటేనే మేలు జరుగుతుందని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి మహాత్మా గాంధీ, ఇతర పెద్ద నాయకులందరూ కూడా తీసుకున్నప్పుడు ఈ భారతదేశం ఆహార ధాన్యాలు కూడా పండించలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు పంచవర్ష ప్రణాళికతో ఈ భారతదేశానికి దశ దిశ ఏర్పాటు చేసి ఆ ప్రణాళికతో ఎన్నో ప్రాజెక్టులు నిర్మించి ఈ భారతదేశ అభివృద్ధి పదంలోకి నడిపించినటువంటి ఘనత జవహర్లాల్ నెహ్రూదని చెప్పి అందరం కూడా ఈ దేశ ప్రజలకి గుర్తు చేయాల్సిన అవసరం ప్రతి కాంగ్రెస్ వాడికి, భారతీయుడికి, ప్రతి ఒక్కరికి కూడా ఇది ఎంతో ముఖ్యమని చెప్పి నేను మనం చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు జరిగేటటువంటి పరిణామాలు కూడా మనం చర్చించుకోవాలి.
ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ఆ రోజు 20వ శతాబ్దం ముందు తీసుకుపోవాలనే ఒక ఉద్దేశంతో రాజీవ్ గాంధీ ఈరోజు మనం సెల్ ఫోన్లు వాడినా ఈ IT రంగాన్ని అభివృద్ధి చెంది మధ్యతరగతి వాడు, పేదవాడు ఈరోజు ఇంజనీర్లు అయ్యి ఈరోజు ప్రతి ఇంట్లో పేదవాడి ఇంట్లో ఇంజనీర్లు ఒకరు ఇద్దరు ఉండారనంటే అది రాజీవ్ గాంధీకి చలవ తప్ప మరొకటి కాదని చెప్పినాను. పేదవాడు మనుగడ కోసం, పేదవాడి యొక్క ఆర్థిక స్థితిని పెంచేదానికోసం, స్తోమతను పెంచేదానికోసం కృషి చేసిందే తప్ప రాజకీయాల కోసం, అధికారం కోసం ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ పోకలాడలేదనే విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, దేశ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని మనం చేస్తున్నాం. పార్లమెంటు రాహుల్ గాంధీ దాటిని తట్టుకోలేక రాహుల్ గాంధీని ఏ కేసులు ఇరికించాలి, కాంగ్రెస్ వాళ్ళని ఎట్లా ఇబ్బంది పెట్టాలి, కాంగ్రెస్ పార్టీ యొక్క మనుగడని ఈ దేశంలో లేకుండా చేయాలని ఇప్పటికి కూడా కుట్రలు పన్నుతున్నారంటే ఈరోజు భారతదేశం ప్రజలందరూ కూడా పొరపాటున మళ్ళా కూడా వీళ్ళకి అధికారం ఇవ్వడం జరిగింది అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎంతో బలోపేతంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఈరోజు ఎంతో యాక్టివ్గా పనిచేస్తుంది భారతదేశంలో. రాబోయే రోజుల్లో ఈ దేశ ప్రజలకి, ఈ దేశ యువత భవిష్యత్తుకి, ఈ దేశం యొక్క ఆర్థిక స్థితులు అన్ని బాగుపడాలన్నా, ఈ మత విద్వేషాలకి, ఈ మతత్వ పార్టీలు దూరం కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. దేశ ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీ యొక్క ప్రసంగాల్ని, రాహుల్ గాంధీ యొక్క నడవడికని, రాహుల్ గాంధీ యొక్క పరిస్థితిని అంతా కూడా ఆయన్ని గమనిస్తున్నారు. ఆయనకి జేజేబులు పలుకుతున్నారు. ఆయనకి సోషల్ మీడియాలో కానీ భారతదేశంలో ఫాలోయింగ్ విపరీతంగా పెరిగిందని అంటే ఆయన యొక్క క్రేజ్ని అర్థం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ.
గౌరవనీయులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావాన్ని పెంపొందించేందుకు కావలి పట్టణానికే మణిహారం 100 అడుగుల జాతీయ జెండా మరియు కావలిని ప్రేమించే ప్రతి ఒక్కరికి I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు 15వ తేదీ రోజున ఆవిష్కరణ మహోత్సవం జరుగును. దేశ ప్రముఖులు, రాష్ట్ర ప్రముఖులు, కావలి ప్రముఖులు, కావలి శాసనసభ్యులతో కూడిన ఫోటో గ్యాలరీ కావలి ట్రంక్ రోడ్లోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద శరవేగంగా నిర్మాణ పనులు జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి కావలి పట్టణంలోని అన్ని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, పట్టణ పుర ప్రముఖులు అందరూ పాల్గొని 100 అడుగుల జాతీయ జెండా మరియు I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు 15వ తేదీన ఉదయం 10 గంటలకు స్వాతంత్ర దినోత్సవం రోజున ఆవిష్కరణ. అందరూ ఆహ్వానితులే.